News arrival seven channel కు స్వాగతం. ఈనాటి వార్తలు.
జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత అమ్మ జెడ్పీ చైర్పర్సన్ అయిన తర్వాత ఈ కాన్స్ ఈ మండలంలో సుమారు కలివెలిపల్లి పంచాయతీ కానీ మిగిలిన పంచాయతీలు సుమారుగా కోటిన్నర రూపాయల వరకు మంచినీటి ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేసాము అమ్మ జెడ్పీ చైర్పర్సన్ ద్వారా. కొచ్చెర్లకోట పంచాయతీ కానీ కొన్ని పంచాయతీల్లో కూడా వాటర్ ట్రాన్స్పోర్ట్ ఇంప్రూవ్ చేస్తున్నాం, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి. అదేవిధంగా జల్ జీవన్ మిషన్ లో టెండర్లు కూడా ఏర్పాటు చేశారు, అవి కూడా తొందరగా వర్క్ స్టార్ట్ చేస్తారు. ఇందాక మన ఎంపీపీ గారు అడిగారు ఇంటింటా కుళాయి అని చెప్తున్నాడు, కానీ ఒక్కటి మాత్రం హామీ ఇస్తానక్క, ఊరు ఊరుకు మాత్రం నేను మళ్ళా ఎమ్మెల్యే అయిన తర్వాత జగన్మోహన్ గారు సీఎం అయిన ఊరు ఊరు మంచినీళ్ళు ఏర్పాటు చేసే బాధ్యత నాదని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. పొరపాటున గవర్నమెంట్ డబ్బులు లేట్ అయినా కూడా మా చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు పెట్టి పెట్టి ప్రతి ఊరికి మంచినీళ్ళు వచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ అన్ని మంచినీళ్ళు చెరువులన్నీ కూడా నింపి అదేవిధంగా ఈ ప్రాంతం దొనకొండ ప్రాంతం ఇండస్ట్రీ కూడా డెవలప్ అవ్వాలని చెప్పి జగన్మోహన్ గారి దృష్టికి తీసుకెళ్లి మనం చదువుకున్న పిల్లలందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఇండస్ట్రీ కోసం డెవలప్మెంట్ కోసం మంచినీళ్ళు ఫెసిలిటీ ఏర్పాటు చేసి ఒక మంచి కోల్డ్ కోల్డ్ స్టోరేజ్ కూడా ఏర్పాటు చేసి ఈ రైతులు కానీ మనకంతా మిర్చి కూడా ఉంది కాబట్టి ఈ రైతులకు అండగా ఉండటం కూడా కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేస్తాను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీరు రేపు జరిగే ఎలక్షన్ లో తొందరగా ఎలక్షన్ చేసే ఎలక్షన్ లో ఇక్కడ మీ తమ్ముడు అనుకుంటారు, అన్న అనుకుంటారు, మీ శివ మీ శివ అనుకునేసి మీరు అమూల్యమైన ఓటు హక్కులు ఫ్యాన్ గుర్తు మీద వేసి మీరందరూ నాకు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.